అంటే బైబిల్లో మనకి సంపూర్ణ సమాచారం దొరుకుతుంది. కానీ యెషయా గ్రంథం 28:28 ప్రకారంగా ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రము, కొంత అచ్చటను కొంత అచ్చటను యెహోవా వాక్యం మీకు వచ్చిన. అంటే ఒక చోట ఉండదు. మనము ఆలోచించే విషయం గురించి బైబిల్లో ఉంటది. ఇప్పుడు నేను మాదిరి అనేటువంటి విషయాన్ని మీకు చెప్పాలనుకుంటే ఎన్ని విషయాలు దేవుడు నాకు బోధించాడో. దేవుని ఎడల భయము భక్తి కలిగినటువంటి వారి జీవితాలను కూడా దేవుడు చూపించాడు. చూసారా? దేవుని ఎడల భయము భక్తి కలిగినటువంటి వారి జీవితాలను కూడా దేవుడు చూపించాడు. మనం చూడగలిగినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 8 నుంచి చూడండి. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపుకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరి ఎక్కడికి వెళ్ళవలనో అది ఎరుగక బయలు వెళ్ళెను. విశ్వాసమును బట్టి అతడు అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అని వారును గుడారంలో నివసించుచు అన్యుల దేశంలో ఉన్నట్లుగా వాగ్దాన దేశంలో పరవశులైరి. 10వ వచనం చూడండి. ఏలయనగా దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను అని వ్రాయబడి ఉంది. అంటే అబ్రహాముకున్నటువంటి విశ్వాసము ఈరోజు మనకి ఒక మాదిరిని చూపిస్తుంది. ఇక్కడ మనం ఆలోచన చేస్తే అబ్రహాము యొక్క జీవితము మనకి ఒక మాదిరిగా చూపెడుతున్నాడు. ఎలా అంటే అతనంట మరి దేవుని పిలుపుకు లోబడ్డాడంట. ఎలా అంటే విశ్వాసమును బట్టి పిలుపుకు లోబడ్డాడు, మొట్టమొదటి నెంబర్ 1. రెండోది స్వాస్థ్యము పొందాలి అనేటువంటి ఉద్దేశముతో ఆయన విశ్వసించాడట. మూడోది పునాదులు గల పట్టణం, అది దానికోసం ఆయన మరి నిరీక్షించాడట, ఎదురు చూశాడట. అది కాకుండా మనం ఇంకా కిందకి 17 నుంచి 19 వచనాలు చూస్తే, మృతులను సహితం లేపటకు దేవుడు సమర్థుడు, తన కుమారుడు అంటే అర్పణగా అర్పించేమని దేవుడు చెప్పినప్పుడు అప్పుడు కూడా దేవుడు మృతులను సహితము లేపుటకు సమర్థుడు అనేటువంటి విశ్వాసము కలిగి ఉన్నాడట. అంతేకాకుండా రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 18 నుంచి 23 చూస్తే అసలు నిరీక్షణకి ఆధారము లేనప్పుడు ఆయన విశ్వసించాడంట. మీకు అర్థమవుతుంది ప్రియమైన దేవుని పిల్లలారా? అంటే ఇక్కడ ఆలోచించేయండి, ఈరోజు అబ్రహాము గారిని ఎందుకు మాదిరిగా పెట్టుకోవాలంటే, ఇప్పుడు మనకు ఒక నిరీక్షణ ఉంది, ఉందా? క్రైస్తవులుగా ఇప్పుడు మనకు ఒక నిరీక్షణ ఉంది. యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత, ఇదిగో నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరచ వెళ్తున్నాను, మళ్ళా వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్తాను. ఇప్పుడు మనం నిరీక్షణ గలవారమై ఉన్నాం. ఏంటంటే ప్రభు వస్తారు, ప్రభు వచ్చి మనల్ని తీసుకువెళ్తారు ఆయన నమ్ముకుంటే అనేటువంటి నిరీక్షణ ఉంది. కానీ అబ్రహాము కాలము నాటికి అటువంటిది ఏమీ లేదు.
అటువంటిదేమీ లేదు. దేవుడు నువ్వు రా అన్నాడు, ఏమీ చెప్పకుండా అతను వచ్చేస్తాడు. ఎన్ని విషయాలు అబ్రహాము జీవితంలో కనిపిస్తున్నాయి. అందు గురించి అబ్రహాము ఈరోజు మనకి మాదిరిగా దేవుడు మరి ఉంచాడు. అబ్రహాం యొక్క జీవితాన్ని, తన యొక్క విశ్వాస జీవితంలో ఎక్కడా కూడా మరి అపనమ్మకం అనేది లేదు. తన యొక్క భక్తి జీవితంలో దేవుని వెంబడించటంలో అసలు వెనకంజ వేసినటువంటి పరిస్థితే లేదు. శ్రమ ఎదురైన దేవుణ్ణి విడిచిపెట్టలేదు. మరణం ఎదురుగా, తన కుమారుని యొక్క మరణము ఎదురుగా ఉన్న అసలే దేవుడికి అప్పగించాడు. మృతులను సహితము లేపగల సమర్థుడు నా దేవుడని విశ్వసించిన వాడు అబ్రహాము. అసలు నిరీక్షణకి ఆధారం లేనప్పుడే నిరీక్షణ కలిగి ఉన్నాడు. అసలు పరలోకం ఉందో లేదో అనే సంగతి తెలియనప్పుడే పునాదులు గల పట్టణము వైపు ఆయన ఎదురు చూశాడు, పట్టణము కొరకు. చూసారా? నిజంగా ఈరోజు క్రైస్తవ జీవితం కలిగినటువంటి మనము అబ్రహాము గారిని మాదిరిగా పెట్టుకోవచ్చా, పెట్టుకోకూడదా చెప్పండి? మనం అబ్రహాము గారి యొక్క జీవితాన్ని మనం నేర్చుకుంటే మన విశ్వాస జీవితం బాగుంటుందా, బాగోదా చెప్పండి? మన యొక్క పరిశుద్ధ జీవితం, మన భక్తి జీవితం ఎంతో బాగుంటుందండి. మన శ్రమల్లో అబ్రహాముని జ్ఞాపకం. నేను చెప్తున్నాను, ఒక మాటను జ్ఞాపకం చేస్తాను. ఒక సహోదరుడు, మరి మీ అందరికీ తెలిసినటువంటి పాట పాడినటువంటి సహోదరుడు, పల్లె పల్లెన సువార్త సభలే జరగాలి అనేటువంటి పాటను రచించినటువంటి సహోదరుడు, పాడినటువంటి సహోదరుడు, వయసు ఓ 20 సంవత్సరాలు వయసున్నటువంటి యవ్వన ప్రాయంలో ఆ పాట పాడుతున్నటువంటి సమయంలో ఒక సభా వేదికలోనైనా చనిపోయాడు, మరణించాడు. ఏ బలహీనత తెలియదు. వారి తండ్రి సేవకుడు. అయితే కుమారుణ్ణి కోల్పోతే ఈరోజు దేవుణ్ణి దూషించేటువంటి సమాజం, క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నాను నేను. కుమారుణ్ణి కోల్పోతే దేవుని దూషించేటువంటి సమాజం, దేవుని దగ్గరికే రానటువంటి సమాజం. సేవకుడు వెళ్ళి ఎన్నిసార్లు వారితో ఓదార్చినా రారే. అటువంటి సమాజాన్ని నేను చూశానండి, రారు. వీరికి నచ్చిన తర్వాత వస్తారు. కానండి ఆ సేవకుడు కుమారుని కోల్పోయిన తర్వాత ఆరాధనా కార్యక్రమాన్ని జరిగించటం మానలేదు. అంతేకాకుండా ఆ యొక్క ఆదరణ కొడుకులో మాట్లాడుతూ అన్నాడు, ఏమన్నా తెలుసండి, నా కుమారుడు పరదేశులో దేవుని పిల్లలున్న చోట ఉన్నాడు అని ధైర్యంగా మాట్లాడాడండి, వాక్యం ప్రకటించాడండి.
ప్రియమైన దేవులారా, ఇటువంటి ధైర్యం, ఇంత విశ్వాసం, ఇంత నిరీక్షణ ఎప్పుడు మనకి వస్తుందంటే, ఇదిగో ఈ భక్తుడైనటువంటి అబ్రహాము యొక్క జీవితం మనకు అర్థమైతే, అతనిని మాదిరిగా మనం పెట్టుకుంటే ఖచ్చితంగా మన జీవితంలో అలాగే ఉంటామండి. శ్రమ ఎదురైనా, కష్టమైన, బాధ అయినా, హింస అయినా, కరువైన, ఉపద్రవమైన, ఏదైనా ధైర్యంగా నిలబడగలుగుతాం ప్రియమైన దేవులారా. నిజమే ప్రియమైన దేవులారా. ఇప్పుడు చెప్పండి, మన యొక్క క్రైస్తవ భక్తి జీవితానికి అబ్రహాం గారిని మాదిరిగా పెట్టుకోవచ్చా? పెట్టుకోవచ్చండి. ఎవరినో మనుషుల్ని లేకపోతే ఈ లోకంలో ఉన్నటువంటి వారిని కాదు, అబ్రహాము గారి యొక్క విశ్వాస జీవితాన్ని మాదిరిగా పెట్టుకోవచ్చండి. మరొకరు ఉంటారు. రెండోది, అబ్రహాం యొక్క జీవితంలో మాదిరి దేన్ని తీసుకొచ్చారండి? విశ్వాసం. విశ్వాసం. అబ్రహాం యొక్క జీవితంలో విశ్వాసాన్ని మాదిరిగా చూస్తే ఇక అంతటి విశ్వాసం ఇంకెవరికి లేదు. ఇక రెండో వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. మనకు తెలిసినటువంటి వ్యక్తులే. ఆయన ఎవరంటే యోబు. ఎవరండి? యోబు అండి. ఒకసారి బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి లేఖనాన్ని మనం ఒకసారి చూద్దాం. యాకోబు పత్రిక 5వ అధ్యాయం, యాకోబు పత్రిక 5వ అధ్యాయం 11వ వచన భాగాన్ని ఒకసారి మనం చదువుదాం ప్రియమైన దేవులారా. ఎంత బాగా చెప్పాడు చూద్దాం ఇక్కడ. సహించిన వారిని ధన్యులు అనుకొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనము గూర్చి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరము గలవాడని మీరు తెలుసుకుని ఉన్నారు. యోబు గురించి ఈరోజు క్రైస్తవ సంఘాలలో విననటువంటి మరి వారు ఎవరు కూడా ఉండరు. కానీ ఆయన యొక్క జీవితంలో మనం నేర్చుకోవాల్సినటువంటి మాదిరి ఏంటంటే సహనం అంటండి. సహనము కలిగినటువంటి ఎవరు? యోబు. అంతేకాకుండా ఆయన ఇంకొకటి కూడా కలిగి ఉన్నాడు, రెండు లక్షణాలు, జాలి, కనికరం కూడా కలిగి ఉన్నాడట. ఈరోజు యోబు యొక్క జీవితాన్ని ఒకవేళ మనం మాదిరి పెట్టుకుంటే ఆయనలో ఉన్నటువంటి సహనాన్ని మనము కలిగి ఉండాలి. ఆయనకు ఉన్నటువంటి కనికరము, జాలి కూడా మనము కలిగి ఉండాలి ప్రియమైన దేవులారా. చూసారా? అంటే మాదిరిగా పెట్టుకోవాలంటే ఎవరు ఉండాలంటే యోబు లాంటి వారు ఉండాలండి. యోబు లాంటి వారు. ఒకసారి యోబు వృత్తాంతానికి వెళ్ళి ఒకసారి చూడండి. యోబు వృత్తాంతానికి వెళ్ళి చూద్దామండి. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 20 నుంచి చదువుదాం చూడండి. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 20 వచనం నుంచి చదువుతున్నాం చూడండి. అప్పుడు యోబు లేచి తన పై వస్త్రము చింపుకుని తల వెంట్రుకలు గొరిగించుకుని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లనెను, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరిని అక్కడికి తిరిగి వెళ్ళేదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అన్నాడండి. జరిగినటువంటి సమాచారం క్రైస్తవులకి విదితమే. తను కొన్నటువంటి ఆస్తి కోల్పోయాడు, తనకున్నటువంటి బిడ్డలను కోల్పోయాడు.
పుట్టెడు దుఃఖములో ఉండాలి. కానీ ఆయన ఉన్నటువంటి సహనం ఏంటంటే, దేవుడిచ్చాడు, దేవుడు తీసుకుని పోయాడు, దేవుని నామమునకే స్తుతి కలుగునుగాక అన్నాడండి. అక్కడికి ఆగక మరలా అపవాది వెళ్ళి ఇంకా యోబుని చిత్రహింసలు చేయాలని ఆలోచిస్తే అక్కడ జరిగినటువంటి మాటను చూడండి ఒకసారి. రెండో అధ్యాయం 9-10 వచనం చదవండి. అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థతను వదలకుందువా? దేవుని దూషించి మరణం కమ్మా నేను. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదమా? కీడును మనము అనుభవింపతగమా అనేను. చూడండి కింద మాట, ఈ సంగతుల్లో ఏ విషయమందును యోబు నోటి మాటతో నేను పాపము చేయలేదు అన్నాడు. అంటే యోబు నోటి మాటతో పాపము చేయలేదట. రకరకాల దూషణ మాటలు తన భార్య కూడా వచ్చి, ఏమండి ఇంకా యథార్థతను వదలకుందువా అనేటువంటి మాటను బట్టి కూడా భార్యను తిట్టాడనుకున్నారా? కాదు, తనేమనలేదు. ఎవరో మూర్ఖురాలు మాట్లాడినట్లు నువ్వు మాట్లాడుతాడు అంతేనండి. చూడండి ఎలా అన్నాడు అంటే, ఎంత నోటిని అదుపులో ఉంచుకున్నాడు చూడండి. తనకున్నటువంటి శ్రమలో ఎంత సహనాన్ని కలిగి ఉన్నాడు చూసుకోండి. ఈరోజు క్రైస్తవ భక్తి జీవితంలో మనం నేర్చుకోవాల్సింది యోబు జీవితం నుంచి అండి, సహనాన్ని. అతను జాలి కలిగి ఉన్నాడటండి, జాలి కలిగి ఉన్నాడటండి. ఒకసారి యోబు గ్రంథం 31వ అధ్యాయం చూడండి ఒకసారి, 16 వచనం. బేదలు ఇచ్చించిన దాన్ని నేను బిగబట్టిన ఎడల, విధవరాండ్ర కన్నులు క్షీణింపజేసిన ఎడల, తల్లిదండ్రులు లేని వారికి నా అన్నములో కొంచెమైనను తిన్నీయక నేను ఒంటరిగా భోజనం చేసిన ఎడల, ఎవడైనను వస్త్రహీనుడై చచ్చుట నేను చూడగను, బేదలకు వస్త్రము లేకపోవుట నేను చూడగను, వారి దేహములో నన్ను దీవింపకపోయిన ఎడలను, వారు నా గొర్రెల బొచ్చు చేత వేడిమి పొందకపోయిన ఎడలను, గుమ్మములో నాకు సహాయము దొరుకునని తండ్రి లేని వారిని నేను అన్యాయము చేసిన ఎడలను, నా భుజశల్యము దాని గూటి నుండి పడునుగాక, నా బాహువు ఎముకల్లోనికి విరుగునుగాక, నేను అలాగూ చేయలేదు. ఇక్కడ చదవండి, నా బాల్యం మొదలుకొని దిక్కులేని వాడు తండ్రి భావంతో నన్ను భావించి నా యొద్ద పెరిగెను. నా తల్లి గర్భమందు పుట్టిననాటి నుండి దిక్కులేని వారికి నేను మార్గదర్శిని అయితిని అన్నాడంటే, అంటే ఎవరైతే లేరో పేదలను కనికరించినటువంటి వాడండి, జాలి కలిగినటువంటి వాడు, కనికరము కలిగినటువంటి వాడు ఎవరు తెలుసండి? యోబు. మరి మన భక్తి జీవితంలో యోబును మాదిరిగా పెట్టుకోవచ్చా? ఒక సహనానికి, ఒక జాలికి, కనికరానికి యోబును మాదిరిగా పెట్టుకోవచ్చు అంటే నిజంగానండి యోబును మాదిరిగా పెట్టుకోవచ్చు అండి.
తన జీవితంలో నిజంగా ఆయన కలిగినటువంటి సహనం నిజంగా ఎంతో వేదన. మనమైతే సహించలే అనుకుంటాం, కానీ భక్తి జీవితంలో సహించాలి, సహించిన వారే ధన్యులు అనే మాట యాకోబు పత్రికలో మనం చూసాం కదా ప్రియమైన దేవులారా. సహించాలండి. ఒక్కొక్క భక్తుని విషయంలో ఒక్క విషయాన్ని దేవుడు మాదిరి చూపిస్తున్నాడు. ఇక్కడ మనం చూసాం, మొట్టమొదట చూసాము అబ్రహాము యొక్క జీవితంలో విశ్వాసాన్ని చూసాము, యోబు యొక్క జీవితంలో సహనము అలాగే జాలి కనికరం చూసాము. అలాగే యోసేపు ఉన్నాడు, మనకు తెలుసు కదండి, యాకోబు కుమారుల్లో ఒక ఆయన యోసేపు. నిజంగా యోసేపు జీవితంలో నిజంగా మనం నేర్చుకోవాల్సినటువంటి రెండు చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయండి. ఒకటి పవిత్రత, రెండోది క్షమాపణకు మాదిరి. నిజంగా అండి, ఆ మాటలు చదువుతున్నప్పుడు నిజంగా మన యొక్క శరీరంలో ఏమంటే రోమాలు నిక్కబొడుస్తాయి, గూస్ బంప్స్ వస్తాయంటారు అంటారు కదండి. కనుక ఈ మాటలు చూస్తే అంటే ఈ యొక్క యోసేపు యొక్క జీవితం చూడండి, నిజంగా మనం మాదిరిగా తీసుకున్నటువంటి ఒక మంచి భక్తిపరుడు యోసేపు. సరే వెళ్ళి చూద్దామండి. ఆదికాండం 39వ అధ్యాయం 8 నుండి 10 వచనాలు చూద్దాం ప్రియమైన దేవులారా. యోసేపు యొక్క జీవితంలో ఒక మంచి సన్నివేశాన్ని చూద్దామండి. చదవండి. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించను కదా, నా వశము తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు అడిగాడు. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడూ లేడు, నీవు అతని భార్య అయినందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఎంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందని తన యజమాని భార్యతో అనెను. ఇక సిచ్యువేషన్ మీరు చాలాసార్లు విన్నారు. పోతీఫర్ భార్య, ఐగుప్తులకు అమ్మివేయబడినటువంటి యోసేపు పోతీఫర్ అనేటువంటి ఇంటిలో ఉంటూ అతను ఉన్నటువంటి దేవుని ఉన్నటువంటి భక్తి, ఆ నమ్మకం, ఆ విశ్వాసం, తన యొక్క జీవితం పోతీఫర్కి చాలా అనుకూలమైంది. కాబట్టి తన ఇంటి అంతటి మీద యజమానుడిగా చేసేసాడు. పోతీఫర్ తర్వాత యజమానుడు ఎవరంటే యోసేపు. అటువంటి యజమానుడికి అప్పగించాడు. కానీ తన యొక్క భార్య మంచిది కాదు, పోతీఫర్ భార్య. కనుక ఒంటరి సమయంలో మరి తప్పు చెయ్యాలని, అక్రమము చెయ్యాలని ఆలోచించి ప్రేరేపించింది. కానీ ఆనాడు ఏమండి, దేవునికి విరోధముగా ఎంత ఘోరమైన దుష్కార్యము చేసి నేను పాపం ఎలా కట్టుకుంటానని ఆ యొక్క పోతీఫర్ భార్య యొక్క చేతిలో నుంచి పారిపోయాడండి. ఆ యొక్క చొక్కాయి పట్టుకుంటే ఆ వస్త్రం వదిలి పారిపోయాడు. ప్రియమైన దేవులారా, అంటే పాపానికి దూరముగా పారిపోయినటువంటి వ్యక్తి ఎవరున్నారంటే యోసేపు. అంటే పాపము చేయడానికి అవకాశం ఉన్నా నిజంగా పాపం అంటే భయముతో పారిపోయిన వ్యక్తి. ఈరోజు నేటి సమాజాన్ని ఆలోచన చేస్తే పాపానికి భయపడినటువంటి వ్యక్తులుగా ఉన్నారు. నేను లోకం గురించి మాట్లాడతాను, క్రైస్తవ ముసుగులో క్రైస్తవ సమాజం ఉన్నటువంటి వారు. కనుక మన భక్తి జీవితం మెరుగు చేసుకోవడానికి, పాపాన్ని నుంచి పారిపోవడానికి ఎవరిని మాదిరిగా తీసుకోవచ్చు? యోసేపునండి. ప్రేమ దేవులారా, ఆలోచన చేయండి. ఇంకొక మాటను మీకు చూపిస్తాను చూడండి. యోసేపుకున్నటువంటి మరో మంచి లక్షణాన్ని మీకు చూపిస్తాను. వండర్ఫుల్ వార్డ్ అండి. ఆదికాండం 50 అధ్యాయం చూడండి, 15 నుంచి మనం చదువుదాం. ప్రియమైన దేవులారా, ఆదికాండం 50 అధ్యాయము 15 నుంచి. యోసేపు సహోదరులు తమ తండ్రి మృతి పొందుట చూచి, ఒకవేళ యోసేపు మన యందు పగపట్టి మనం అతనికి చేసినటువంటి కీడి అంతటి చొప్పున మనకు నిశ్చయముగా కీడు జరిగించును అనుకుని యోసేపునకు ఇలా వర్తమానం పంపెను, నీ తండ్రి చావక మునుపు ఆజ్ఞాపించినది ఏమనగా, మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేశారు కనుక దయచేసి వారి అపరాధమును వారి పాపమును క్షమించమని అతనితో చెప్పుడనెను. కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధములు క్షమించమనిరి. వారు యోసేపుతో ఎలాగ మాట్లాడుచుండగా అతడు ఏడ్చెను. ఇక్కడ జరిగినటువంటి సన్నివేశం ఏంటంటే, సహోదరులు ఆల్రెడీ గోతులు వేసేసి అమ్మేసుకున్నారు కదండి, చంపేయాలని ప్లాన్ చేశారు కదా. యోసేపే కక్షగట్టి వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత వారికి ఎటువంటి కీడు చేస్తాడు ఏమనేటువంటి భయంలో ఉన్నారండి. నిజమే కదా? నేటి సమాజాన్ని మనం ఆలోచన చేస్తే అలాగే ఉంటారు కదా. కీడు చేసినటువంటి వాడికి ప్రతి కీడు చేయలేనటువంటి ఆలోచన కలిగి ఉంటారు కదా. యోసేపు ఏమంటున్నాడు చూడండి. అతనికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి కీడు చేయడానికి, కానీ కీడు చేయలేదండి. తన సహోదరులకి భోజనం పెట్టి పంపించాడు. తన సహోదరులకి తనున్నటువంటి దేశంలో స్వాస్థ్యాన్ని ఇచ్చాడు, ఒక మంచి ప్రదేశాన్ని ఇచ్చాడండి. నిజంగానే ఇప్పుడు వారు భయపడుతున్నటువంటి సమయంలో ఏడ్చాడటండి తన సహోదరుల విషయమై. ఏమంటే కీడు చేసినటువంటి వాడి గురించి క్షమాపణ కలిగి ఉంటుంది సమాజం? ఏమంటే కీడు చేయి ఉద్దేశించినటువంటి వారి గురించి ఎలా ఆలోచిస్తుంది? మనం క్షమించగలమండి? ఈరోజు సమాజంలో ఒక తల్లికి బిడ్డలుగా ఉన్నటువంటి ఇద్దరు సహోదరుల మధ్య ఏమంటే ఎటువంటి పరిస్థితులు ఏర్పడతాయో ఈ సమాజాన్ని మనం చూస్తున్నాం కదా. సహోదరులే రక్త సంబంధికులేగా ఉన్నటువంటి ఈ సమాజంలో మనం చూస్తుంటే సహోదరులుగా క్షమాపణ లేనటువంటి పరిస్థితులు ఉంటాయి కదా. మరి యోసేపు చూపించేటువంటి మాదిరి మనకు అర్థమవుతుందా? ఏమంటే వాళ్ళు అంత ద్వేషముతో ఉండి చంపాలనుకున్నటువంటి వారిని ప్రేమిస్తున్నాడండి.
వారి హక్కును చేర్చుకుంటున్నాడు. వారిని ప్రేమిస్తూ హక్కును చేర్చుకుని వాడి గురించి ఏడ్చి, అతనేమో వాళ్ళు చంపాలని ఆలోచన కలిగినటువంటి వాడు భయంతో బ్రతుకుతాడు. అలా బ్రతికితే వారిని ఓదార్చారండి. వారితో చెప్పి ఏడ్చి ఏమంటున్నాడు చూడండి, 18వ వచనం. మరియు అతని సహోదరులు ఏమండి, సహోదరులందరూ పోయి అతని ఎదుటి సాగిలపడి, ఇదిగో మేము నీ దాసులమని చెప్పగా యోసేపు అన్నాడు, భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా? మీరు నాకు కీడి చేయను ఉద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లుగా, అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. ఏమండి, వండర్ఫుల్ వర్డ్స్ కదండి ఇవి. నిజంగా మన భక్తి జీవితానికి అవసరమైన మాటలు కదండి ప్రియమైన దేవులారా. ఇటువంటి క్యారెక్టర్ మన జీవితంలో ఖచ్చితంగా కలిగి ఉండాలండి. నిజంగా పాత నిబంధన గ్రంథములో ఆది కాండంలో ఉన్నటువంటి ఒక భక్తుడు ఈనాటి సమాజానికి మాదిరి కదండి. కుళ్ళు సమాజం ఈరోజు సమాజం ఎలా ఉందంటే కుళ్ళుతో, కుతంత్రములతో, ద్వేషముతో రగిలిపోతూ, కక్షలతో, కార్పణ్యాలతో రగిలిపోతున్నటువంటి ఈ సమాజానికి ఈ బైబిల్ గ్రంథం, దేవుని యొక్క మాటలు నిజంగా వారికి మాదిరి కదండి. వీరి యొక్క భక్తుల యొక్క జీవితం ఆలోచించేది ప్రేమ దేవులారా. నిజంగానండి యోసేపు మాటలు వింటంటే ఇది మీరు చేసినటువంటి కీడు అనుకున్నారు, కానీ దేవుడు మేలుకే ఉద్దేశించాడయ్యా. నేను ఇక్కడికి రాకపోతే మీరు బ్రతికేవారు కాదు, మిమ్మల్ని బ్రతికించడానికే దేవుడు నన్ను మీ ద్వారా మిమ్మల్ని శ్రమ పెట్టో, లేకపోతే మీరు శ్రమ పెట్టో, లేకపోతే నన్ను చంపాలని ఉద్దేశించో ఇక్కడ తీసుకొచ్చారయ్యా, అది దేవుని సంకల్పం అయ్యా అన్నాడండి. ఏమన్నాడండి? నేను దేవుని స్థానమందున్నానా అన్నాడు. చూసారా, దేవుని స్థానమందున్నానంటే నేను దేవుణ్ణి అనుకుంటున్నారా మీరు? కాదు, నేను మనిషినే, కానీ నేను జాలి కనికరం కలిగినటువంటి వ్యక్తి. ఏమంటే యోసేపు ద్వారా ఒక పవిత్రత అలాగే క్షమాపణకే మాదిరి మనం చూసాం ప్రియమైన దేవులారా. ఇంకొక విషయాన్ని మనం చూద్దాం. మరొక వ్యక్తి మనకు కనిపిస్తాడు, ఎవరు తెలుసండి? మోషే. మోషే గురించి మనం విన్నవి కాదు, ఎన్నోసార్లు విన్నాం. మోషే గురించి ఎన్నో పాఠాలు మనం వింటూ ఉంటామండి. మోషే గురించి వ్రాయబడినటువంటి మాట సంఖ్యాకాండంలో మనం ఒక మాటను మనం చూస్తే ప్రియమైన దేవులారా, 12వ అధ్యాయం 3వ వచనం చూడండి. ఇది హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా మనకు కనిపిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా కనిపిస్తుంది. అక్కడ కూడా 3వ అధ్యాయంలో కనిపిస్తుంది. ఇక్కడ సంఖ్యాకాండం చదవండి, 12వ అధ్యాయం 3వ వచనం. యెహోవా మాట వినెను మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు అన్నాడండి. అంటే చూడండి, ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని మొత్తం యావత్ ఎంటైర్ వరల్డ్ అండి, అంటే ప్రపంచంలో ఉన్నటువంటి అందరికంటే అని అతను గ్రేట్ అని చెప్పడానికి మనుషుల్లో ఎవరు కూడా ఒక వ్యక్తిని అంచనా వేయలేరండి, అది దేవుడే వెయ్యాలి. ఎందుకంటే మనుషులు ఎలా ఉంటారంటే ఒకరిని చూస్తే కొట్టబుద్ధి, ఒకరిని చూస్తే పెట్టబుద్ధి అంటారు. అంటే ఈరోజు డబ్బులను బట్టి మనిషి యొక్క క్యారెక్టర్ని అంచనా వేస్తారేమో కానీ దేవుడు మన హృదయాలను పరిశీలించేవాడు. మోషేను చాలా దగ్గరగా చూశాడు దేవుడు. నిజంగా మోషే నుంచి నేర్చుకోవాల్సినటువంటి క్యారెక్టర్, ఒక మాదిరి ఏదైనా ఉందంటే ఏంటండి? మిక్కిలి సాత్వికుడు అంట. సాత్వికుడు అంట, మిక్కిలి సాత్వికుడు. ఇంకా ఆయన ఇంటిలో నమ్మకమైన వాడు అంటాడండి 3వ అధ్యాయం 3వ వచనంలో హెబ్రీయులకు రాసిన పత్రిక. దేవుని ఇంటిలో నమ్మకమైన వాడట. ప్రియమైన దేవుని, ఈరోజు దేవుని పిల్లలుగా మనము ఎలా ఉన్నా ఒకసారి ఆలోచన చేయండి. నిజంగా మన జీవితంలో మాదిరిగా తీసుకోవాల్సినటువంటి ఈ భక్తుల జీవితాన్ని తీసుకుని సరిపోతుంది. ఆ యొక్క అబ్బాయో లేకపోతే ఈ అబ్బాయో మన పిల్లలకి వారి వీరి గురించి మన మాదిరి చెప్పడం కాదు, దేవునిలో ఉన్నటువంటి ఏమంటే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి క్యారెక్టర్ కలిగినటువంటి వారు ఉన్నారండి ప్రేమైన దేవులారా. కనుక మన యొక్క జీవితం ఎలా ఉండాలంటే మరి ఆ భక్తుల యొక్క జీవితాలు మాదిరి కాదు, మన జీవితాలు కూడా ఎలా ఉండాలండి? మాదిరిగా ఉండాలండి, మాదిరిగా ఉండాలండి. ఒక మాటను మీకు చూపించి ముగిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక, దేవుని పిల్లలమైతే మనం, దేవుని పిల్లలమైనటువంటి మనం ఎలా ఉండాలో ఒకసారి చెప్తున్నా చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం, 13వ అధ్యాయం 7వ వచనం చదవండి. మీకు దేవుని వాక్యము బోధించి మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకము చేసుకుని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి. ఈరోజు దేవుని యొక్క వాక్యం వినిచినటువంటి నీవు నేను మనమందరము కూడా మనందరికీ గైడ్ బైబిల్ అయితే, అలాగే దేవుని సేవకుడు దేవుని యొక్క వాక్యము చెప్పడానికి దేవుని యొక్క ప్రతినిధిగా దేవుని బోరగా ఇక్కడ నిలబడితే ఆ మాటలు మీరు విన్నటువంటి మీరు ఆయన యొక్క ప్రవర్తన ఫలానంతటినీ మీరు చూడాలి, ఆ మాదిరిగా తీసుకోవాలి, ఆయన జీవించినటువంటి రీతిగా జీవించాలి. కనుక చెడ్డ క్యారెక్టర్, బ్యాడ్ క్యారెక్టర్ కలిగినటువంటి వారి జీవితాలు ఈరోజు మాదిరిగా మనం తీసుకుని అలా చెడిపోకుండా మంచి జరిగించినటువంటి వ్యక్తులు మన యొక్క జీవితంలో వారిని మాదిరిగా తీసుకుని ఈరోజు వాక్యం బోధిస్తున్నటువంటి సేవకుడు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ప్రవర్తన ఫలాల్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే ఈరోజు సరైనటువంటి సేవకులు లేరు, మందకి మాదిరైనటువంటి వారు లేరు, ఎందుకంటే వాక్యానికి సరిపోయినటువంటి సేవకులు లేరు. కనుక మీకు నిజంగా మంచి సేవకుడిని, వాక్యంలో పెంచే సేవకుని ఇచ్చారు. సేవకుని యొక్క మాదిరి మీరు లోపల ఆయన గురించి తిట్టుకుంటున్నారో లేకపోతే ఏమనుకుంటారో దేవుడు చూస్తాడు, లెక్క అడుగుతాడు. ఎప్పుడు మీ సేవకుని గురించి తప్పుగా అంచనా వేయకండి. మీ యొక్క పవిత్రమైనటువంటి భక్తి జీవితం దేవుని యొక్క కొలమానంలో సరిపడాలి, ఆ తూకంలో సరిపోవాలనే ఉద్దేశంతో మిమ్మల్ని పెంచుతూ ఉన్నారు. మరి ఎంతటి జ్ఞానానికి వారసుగా చేస్తున్నారు. కనుక మీకు మందకి మాదిరిగా జీవిస్తూ ఏమండి మిమ్మల్ని భక్తిలో పెంచుతున్నటువంటి సేవకులను మీరు అప్రిషియేట్ చేయాలి. వారి యొక్క ప్రవర్తన ఫలాన్ని తలంచుకొనుచు మీ యొక్క భక్తి జీవితాన్ని ముందు కొనసాగించాలి. నిజంగా మనం విన్నటువంటి ఈ మాటల ద్వారా మనకి కొన్ని విషయాలు అర్థమవని మనం వింటూనే ఉంటాం, ఎప్పుడు వింటూనే ఉండాలండి. ఎందుకంటే ఈరోజు చెప్పినటువంటి మాటలు మర్చిపోతూ ఉంటాం. మరలా మన భక్తి జీవితాన్ని సరిచేసుకోవడానికి ఖచ్చితంగా దేవుని యొక్క మాటలు ఎప్పుడూ వింటూ మనం సరిచేసుకోవాల్సినటువంటి వారికి ఉన్నాం. మరి ఈ మాటల ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తూ నన్ను హెచ్చరించుకుంటూ ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనములు.